Mythological futuristic movie Kalki ప్రపంచవ్యాప్తంగా విడుదలై బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. ఈ సినిమాను చూసిన ప్రభాస్ ఫ్యాన్స్తో పాటుగా normal cine lovers mind blowing visual wonder అంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. ఇక ప్రెస్టీజియస్ మూవీని డైరెక్ట్ చేసిన నాగ్ అశ్విన్ టాలెంట్ ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. అయితే మూవీ రిలీజ్ అయిన కొన్ని గంటలకు దర్శకుడు నాగ్ అశ్విన్ తన ఇన్స్టాలో పోస్ట్ చేసిన చిరిగిన చెప్పుల ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. కల్కి సినిమా రిలీజ్ అయిన కొద్ది గంటలకు డైరెక్టర్ నాగ్ అశ్విన్ తన సోషల్ మీడియాలో సినిమా కోసం పడ్డ కష్టాన్ని ఒకే ఒక్క పోస్ట్ ద్వారా తెలిపాడు. ఈ మేరకు తన ఇన్స్టా స్టోరీలో చిరిగిన చెప్పుల ఫోటోను పంచుకున్నాడు. It's been a long road అంటూ కల్కితో తన సుదీర్ఘ ప్రయాణాన్ని చిరిగిన చెప్పులతో గుర్తు చేసుకున్నాడు. ఇది సుదీర్ఘ ప్రయాణం, ఈ సినిమా చేయడానికి చాలా ఏళ్లు కష్టపడ్డామని తెలిపాడు. దీంతో నాగ్ అశ్విన్ పెట్టిన ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవ్వగా దీన్ని చూసిన నెటిజన్స్ డైరెక్టర్ డెడికేషన్ చూసి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. కల్కి రిలీజ్ అయ్యాక చిరిగిన చెప్పుల పోస్టుకు ముందు సరిగ్గా పది నెలల క్రితం పోస్ట్ చేసిన మరో ఫోటో కూడా వైరల్ అవుతోంది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ముప్పై ఒకటిన పోస్ట్ చేసిన ఫోటోలోనూ అవే చెప్పులు కనిపించాయి. అయితే చెప్పులపై ఓ నత్త నడుస్తూ ఉంటుంది. బహుశా మూవీ షూటింగ్ అలా నడుస్తోందని సందర్భోచితంగా నాగ్ అశ్విన్ పోస్ట్ చేసి ఉంటాడు. ఇక మూవీ రిలీజ్ అయ్యాక డైరెక్టర్ నాగ్ అశ్విన్ను ఇండియన్ సినిమాకి ఫ్యూచర్ హాలీవుడ్ డైరెక్టర్ అంటూ ప్రశంసిస్తున్నారు. అయితే ఈ సినిమా కోసం మూవీ టీం అంతా నాలుగేళ్లు శ్రమించారు. సుమారు ఆరు వందల కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమాలో బాలీవుడ్ లెజెండ్ నటుడు అమితాబ్ బచ్చన్ సహా కమల్ హాసన్, దీపికా పదుకొనే ప్రధాన పాత్రలు పోషించారు. రిలీజ్ అయిన ఫస్ట్ షో నుంచే పాజిటివ్ రెస్పాన్స్ సొంతం చేసుకున్న ఈ మూవీ తొలి రోజు వరల్డ్ వైడ్గా రెండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. Kalki two eight nine eight A D mania దేశవ్యాప్తంగా ఊపేస్తోంది. విడుదలైన ప్రతి భాషలోనూ ప్రేక్షకులు మెస్మరైజ్ అవుతున్నారు. ఈ సందర్భంగా థియేటర్స్ వద్ద అభిమానుల సందడి కనిపిస్తోంది. డ్రమ్స్ వాయిస్తూ, బాణాసంచా కాలుస్తూ ఓ రేంజ్లో హడావిడి చేస్తున్నారు. ప్రభాస్ భారీ కటౌట్స్ ఏర్పాటు చేసి పాలాభిషేకాలు చేస్తున్నారు. ఇక సినిమా చూసిన జనాలు బ్లాక్ బస్టర్ అంటూ సోషల్ మీడియాలో రివ్యూలు ఇస్తున్నారు. సినిమాలో ప్రభాస్ ఫైట్ సీన్స్ చూసి అభిమానులు ఫిదా అవుతున్నారు.